శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో వివాహ సిద్ధిని గురించి, వివాహము ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ చాలా కాలం కాకుండా ఉంటే, ప్రతిబంధకాలు వస్తూ ఉంటే, అటువంటి వాళ్ళు వివాహం సక్రమంగా అయ్యి ఆనందంగా వాళ్ళ జీవితాలు వెళ్ళటం కోసమని ఒక మార్గం తెలియజేయబడ్డది. తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకి సమీపంలో నాలుగు కిలోమీటర్ల దూరంలోనే రాచేరు అనే ప్రాంతం నుండి ఎడమవైపు ఆరు కిలోమీటర్లో పొన్నేరు అనేటటువంటి ఊరు ఉన్నది. ఆ పొన్నేరుకు మూడు కిలోమీటర్ల దూరంలో చిన్న కావనము అనేటటువంటి ప్రాంతం ఉన్నది. ఆ చిన్న కావనం అనేటటువంటి ప్రాంతంలో అంకోలా వృక్షం ఉన్నది. అంకోలా గణపతి ఆలయం అని అంటారు. అక్కడ ఉండేటటువంటి గణపతిని అంకోలా గణపతి ఆలయం అంటారు. ఈ అంకోలా వృక్షము రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటిది అని చెప్పి ప్రతీతి. అటువంటి అంకోలా గణపతి ఆలయంలో వేదకాలంలోనే అది చతుర్వేద పురంగా ఖ్యాతి పొంది ఉన్నది. ఆ చిన్న కావనము చతుర్వేదపురము అని చెప్పి ఖ్యాతి పొంది ఉన్నది. అటువంటి చతుర్వేదపురంలో ఉన్న అంకోలా గణపతిని పూజ చేయాలి. దానివల్ల కళ్యాణ సిద్ధి ఏర్పడుతుంది. అట్లాగే అక్కడ అమ్మవారు ఉన్నారు, శివకామి అమ్మన్. ఆమెను గులాబీలతో పూజ చేయటం వల్ల కళ్యాణ సిద్ధి వివాహం కాని వాళ్ళకి అవుతుంది అని చెప్పి చెప్పబడ్డది. పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు, అంటే వింధ్యపర్వతం పెరిగిపోతూ ఉంటే దాన్ని తగ్గించటం కోసమని అగస్త్య మహర్షి దక్షిణాదికి పంపబడ్డాడు. అలా వచ్చినటువంటి అగస్త్య మహర్షికి ఒక్కమారు కాశీ వెళ్ళాలి అని చెప్పి కోరిక కలిగింది. అలా కాశీ కనుక బయలుదేరితే మళ్ళీ వింధ్యపర్వతం విజృంభిస్తుంది. అందుకోసం పరమేశ్వరుడు ఆయనకి స్వప్నంలో కనపడి ఒక మాట చెప్పాడు. ఓ అగస్త్య మహర్షి, బ్రహ్మారణ్య తీరంలో చతుర్వేదపురము అని చెప్పి ఉన్నది. ఆ చతుర్వేదపురంలో చతుర్వేదేశ్వరునిగా నేను కొలువు తీరి ఉన్నాను. అక్కడ ఒక అంకోలా వృక్షం ఉన్నది. ఆ అంకోలా వృక్షం కింద నూట ఎనిమిది రోజులు రోజుకొక సైకత లింగాన్ని తయారు చేస్తూ పూజించేటట్లయితే నీకు కాశీయాత్ర ఫలం దక్కుతుంది అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు అగస్త్య మహర్షితో. సంతోషించినటువంటి వాడై అగస్త్య మహర్షి ఆ అంకోలా చెట్టు కింద రోజుకు ఒక శివలింగం తయారు చేయటము, సైకతలింగం అంటే మట్టితో శివలింగాన్ని తయారు చేయటము, దానికి పూజ చేయటం, అట్లా నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది శివలింగాలను చేసి ప్రతిష్ఠించి పూజ చేసేవాడు. చివరికి నూట ఎనిమిది పూర్తి కాగానే ఆ చివరి రోజున అవన్నీ ఏకమైపోయి గణపతి రూపాన్ని పొందాయి. ఆయన ఆశ్చర్యపడ్డాడు, ఖిన్నుడయ్యాడు. నేను పరమేశ్వరునికి సంబంధించినటువంటి నూట ఎనిమిది లింగాలు ప్రతిష్ఠిస్తే ఇవన్నీ గణపతి అవ్వటం ఏమిటి అని చెప్పి వాపోతే అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించి, ఓ అగస్త్య మహర్షి, నీవు ఆరంభంలో గణపతిని సేవించలేదు, అందువల్ల నీకు ఈ పరిస్థితి ఏర్పడ్డది. అయినా కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు, భావి తరాలకి ఇది వరం అవుతుంది. ఇలా స్వయంభూగా వెలిసినటువంటి గణపతి భక్తుల కోరికలను తీరుస్తూ ఉంటాడు, కలియుగాంత వరకు అలా ఉంటాడు అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. అగస్త్యుడు అక్కడ ప్రాయశ్చిత్తార్థం మరో శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. దాన్ని చతుర్వేదేశ్వర లింగము అని అంటారు. అలా అక్కడ ఉన్నటువంటి గణపతి చతుర్వేదేశ్వరుడు ప్రసిద్ధులు. అక్కడ నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠ చేశాడు కాబట్టి ఆ స్వామిని నూటట్రేశ్వర స్వామి అని చెప్పి అంటూ ఉంటారు. అంటే నూట ఎనిమిది శివలింగాలతో ఏర్పడ్డ స్వామి అని. అక్కడ ఉండే అమ్మవారు శివకామి అమ్మన్. ఆ శివకామి అమ్మన్ అనేటటువంటి ఆమెని వివాహ ప్రయత్నాలు విఫలమయ్యేటటువంటి వాళ్ళు, వివాహం ఆలస్యమయ్యేటటువంటి వాళ్ళు, వాళ్ళు మూడు రోజుల పాటు ఎర్ర గులాబీలతో మూడు పున్నములు, ఆ మూడు రోజులు కూడా పూర్ణిమలు కావాలి. అట్లా మూడు రోజులు మూడు పూర్ణిమలు మూడు రోజులు ఎర్ర గులాబీలతో ఆమెను పూజ చేయాలి. ఆ శివకామి అమ్మన్ని కనుక అలా మూడు పౌర్ణిమల్లో పూజ చేసేటట్లయితే వాళ్ళకి త్వరగా వివాహం అవుతుంది అని చెప్పి చెప్పబడ్డది. ఆ అంకోలా వృక్షం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి ఆ అంకోలా వృక్షము అది దర్శింపదగినటువంటిదే. అట్లాగే దాని కింద ఉన్నటువంటి నూట ఎనిమిది లింగాలు ఏకమైనటువంటి గణేశ్వరుడు, ఆ గణేశ్వరుని కూడా ఆ గణపతిని కూడా నూటట్రేశ్వర గణపతిని ఆయన్ని పూజించవలసినటువంటి వాడు. అనంతరము అక్కడ చతుర్వేదేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశాడు కాబట్టి అగస్త్య మహర్షి ఆ చతుర్వేదేశ్వర లింగాన్ని అట్లాగే శివకామి అమ్మన్ని పూజ చేయటం ద్వారా వివాహ సంబంధమైనటువంటి ప్రయోజనాలను సాధించుకోగలుగుతారు. పెళ్లి కానటువంటి వాళ్ళకి శుభప్రదంగా పెళ్ళిళ్ళై సుఖశాంతులతో వర్ధిల్లుతారు అని చెప్పి చెప్పబడ్డది. స్వస్తి.